గట్టిగా చదవండి, మీకు అర్థమైతే అయిపోయాయి, వేరే వాళ్ళకి అర్థం కాకుండా సరే.
గట్టిగానే ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతికి చెప్పారు. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అన్నారు. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాథ, స్త్రీలు సర్వ సౌఖ్యాలు
ముక్కులెంకిపోతాయి.
సర్వసౌఖ్యాలు పొంది పుత్రపౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతం ఒక దానిని చెప్పండి అని కోరింది. అందుకు ఆ పరమేశ్వరుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది. అది వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసం పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరించాలని తెలిపాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది కాత్యాయని. పూర్వకాలంలో మగధ దేశంలో కుండినం అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పురంలో చారుమతి అనే ఒక స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి భర్తను, అత్తమామలను సేవించుకొని ఇరుగు పొరుగు వారితో కలిసిమెలిసి ఉండేది. వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, ఈ శ్రావణమాస పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు. నీవు కోరిన వరాలు కానుకలు ఇస్తానని చెప్పి అంతర్ధానమైంది. చారుమతి సంతోషించి, హే జనని, నీ కృపా కటాక్షాలు కలిగిన వారు ధన్యులు. వారు సంపన్నులుగా, విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మిని స్తుతించింది. అంతలోనే మేల్కొన్న చారుమతి అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు, అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. పురంలోని మహిమలు చారుమతి కలను గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో ఆహ్వానించి ప్రతిష్ఠించింది. అమ్మవారిని షోడోపచారాలతో పూజించి భక్ష్య భోజ్యాలను నివేదించారు. 9 పోగుల తోరాన్ని చేతికి కట్టుకొని ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అందియలు గల్లు గల్లున మోగాయి. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న ఖచిత కంకణాలను దగదగ మెరవసాగాయి. మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇల్లు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. వారి వారి ఇళ్ల నుంచి గజ తర తరధరథ వాహనాలతో వచ్చి ఇళ్లకు తీసుకువెళ్లారు. వారంతా మార్గ మధ్యలో చారుమతిని వేనోళ్ల పొగుడుతూ ఆమెకు వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె చేసిన వ్రతంతో తమని కూడా మహద్భాగ్యవంతులను చేసిందని ప్రశంసించారు. వారంతా ఏటా వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి ముక్తిని పొందారు. మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని మీకును వివరించాను. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యైశ్వర్యాలు సిద్ధిస్తాయని సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పారు. ఈ కథ విని అక్షతలు శిరస్సుపై వేసుకోవాలి. ఆ తర్వాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా వాటిని తీసుకోవాలి. ఈ వ్రతాన్ని ఏ కులం వారైనా చేయవచ్చు. భక్తితో వేడుకుంటుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి.
వరలక్ష్మీ మాతాకి మేమైతే మీరు చదివితే ధన్యులం అయిపోయినాం.
జై.
మీరుగా కావాలి దాన్ని. అక్షంతలు తీసుకోండి, తలపైన వేసుకోండి. మంచి నమస్కారం చేయండి. మళ్ళీ ఒకసారి పసుపు కుంకుమ అక్షంతలు వేయండి. పునః పూజాంచ కరిష్యే. చిత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం భీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆనుకూలనారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్తరాజోపచార దేవోత్తర భక్తోపచార శక్తోపచార పూజాన్ సమర్పయామి. అత మంగళ నీరాజనం. లేవండి, లేవండి, దీపం ఒకటి.
లక్ష్మీ వరములను సగే శ్రీవరలక్ష్మి ఆహ్వానించి ఆసనమెచ్చి నోముల వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి ఆహ్వానించి ఆసనమిచ్చి నోముల వ్రతములు చేయండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ, పేరంటానికి పిలవండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ, పేరంటానికి పిలవండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షతలు దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షతలు దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. ధూపదీప నైవేద్యములు సగి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి
ఒక 15 నిమిషాలు ఆగి బయలుదేరు. నేను బయలుదేరే ముందు నీకు ఫోన్ చేస్తాను.
వరలక్ష్మి శ్రీలక్ష్మి వరలక్ష్మి సిరులిచ్చే శ్రీలక్ష్మికి సన్నజాజులు, వరమిచ్చే వరలక్ష్మికి విరజాజులు.
టూ వీలర్ మీద వస్తారా ఎవరు?
సిరులిచ్చే శ్రీలక్ష్మికి సన్నజాజులు, వరమిచ్చే వరలక్ష్మికి విరజాజులు.
నువ్వు అడిగి
శ్రీలక్ష్మి వరలక్ష్మి శ్రీలక్ష్మి వరలక్ష్మి సిగ నిండా పూలదండ నీకు పెట్టెదా, మెడ నిండా గజమాలలు నీకు వేసెదా. సిగ నిండా పూలదండ నీకు పెట్టెదా, మెడ నిండా గజమాలలు నీకు వేసెదా. మందారం తెచ్చెదా మరువమాల వేసెదా, మందారం తెచ్చెదా మరువమాల వేసెదా. సంపెంగ పూలన్నీ నీ సన్ని చేరుటకై శ్రీలక్ష్మీ వరలక్ష్మి శ్రీలక్ష్మీ వరలక్ష్మి. జడ నిండా జాజి మల్లె మాల పెట్టెదా, గుడి నిండా గులాబీలు పూలు పరిచెదా. జడ నిండా జాజి మల్లె పూలు పెట్టెదా, గుడి నిండా గులాబీలు పూలు పరిచెదా. గోరెంటలు పెట్టెదా గన్నేళ్ళు పెట్టెదా, పారిజాత పూలన్నీ నీ పాద సేవకే. శ్రీలక్ష్మీ వరలక్ష్మి శ్రీలక్ష్మీ వరలక్ష్మి.
పండబెట్టుకో, ఇట్లా పండబెట్టు.
పూల తోరణాలు నీకు కట్టెదా, గూనుగు పూలతో నీకు గడప పేర్చెదా.
బాస్కెట్ మీద.
తుమ్మి పూల తోరణాలు నీకు కట్టెదా, గూనుగు పూలతోని గడప పేర్చెదా. అల్లి పూలు తెచ్చి లిల్లి పూలు తెచ్చి చేమంతి పూలన్నీ నీ చెంత చేరుటకై శ్రీలక్ష్మీ వరలక్ష్మి శ్రీలక్ష్మీ వరలక్ష్మి. తామరాలు కలవ పూలు కలికి సేవకే, నాగమల్లె పూలన్నీ నళినాక్షికే. తామరాలు కలవ పూలు కలికి సేవకే, నాగమల్లె పూలన్నీ నళినాక్షికే. నిత్యమల్లె తెచ్చెదా నిత్యము అర్చించెదా, నిత్యమల్లె తెచ్చెదా నిత్యము అర్చించెదా. దేవకాంచనాలన్నీ నీ దర్శన భాగ్యముకై శ్రీలక్ష్మీ వరలక్ష్మి శ్రీలక్ష్మీ వరలక్ష్మి.
ఓం కర్పూరం వెలిగించండి. మొదలు పెట్టుకోండి.
అందులో ఒక చాలా.
ఓం హిరణ్యపాత్రమదో పూర్ణజాగతా బ్రహ్మేకసేదో ఆయుస్సేదో దదాతి రాజం చ రాజం చ విశ్వేద్రోగే లక్ష్మీరాజ ముకుంజవదే సర్వమాంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆనందకర్పూరమంగళదివ్య నీరాజనం సమర్పయామి. నమస్కరోమి, నమస్కారాన్ సమర్పయామి. వరలక్ష్మీ మాతా కీ జగదాంబా విశ్వపాలిని మాతా కీ జై.
జై.
ధన్విక తల్లి,
హారతి తీసుకోండి బేటా, హారతి తీసుకోండి, తొందర, తొందర.
హారతి మొక్కినవా తల్లి? Okay okay.
ఓం
శ్రీనిత్య, శరణ్య, శ్రీనిత్య.
అక్షంతలు పూలు పట్టుకోండి. చిన్న చిన్న రమ్మని. అక్షంతలు. ఓం అక్షంతలు పూలు పట్టుకో.
ఈ వరలక్ష్మి వ్రతము మా చిన్న కోడలైన ఇందు ఈ నోము నోచుకుందన్నమాట. ఈ నోము 2024 ఆగస్టు 30న
మహారాజాయ నమః. ఓం స్వస్తి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం జన్మాంతర్వినాయ జాతాని తాని ప్రణశ్యంతి ప్రణశ్య పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ. శరణాగతవత్సల అన్నదా శరణాగతమే తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో పరమేశ్వర, రక్ష రక్షో జనార్దన, రక్ష రక్షో విఘ్నేశ్వర. వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆత్మప్రేక్ష నమస్కారాన్ సమర్పయామి. మంచిగా మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనుకొని అక్షంతలు వేయండి ఇక్కడ కలిసి. వరలక్ష్మీ మాతా కీ జై.
జై.
ఒకసారి మోకాళ్ళ మీద కూర్చొని నమస్కారం చేసుకోండి. సాష్టాంగం. ఓం పునఃపూజాంచ కరిష్యే. మళ్ళీ పసుపు కుంకుమ అక్షంతలు వేయండి. ఇక్కడ కలిసి. ఓం ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం భీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికనారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచార పూజాన్ సమర్పయామి. విశ్రముక్తాతపో పూజ.